హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే ఇంకా నేను మా తమ్ముడు ఇద్దరు పిల్లల్ని తీసుకొని రెడీ అయ్యి అయితే వినుకొండ అయితే వెళ్తున్నానండి. ఎందుకు వెళ్తున్నాను ఏంటంటే మొన్న వీడియోలో అయితే చెప్పాను కదా, ఇంక ఇలా వినకుండా వెళ్తున్నానండి చూయించుకోవడానికి. ఇంకా అదేవిధంగా అటు నుంచి బావ కూడా వస్తాడు అని చెప్పేశాను కదా, చూయించుకోవడానికి అయితే వెళ్తున్నాము. బావ కూడా ఇంకా అటు నుంచి అటు హాస్పిటల్ దగ్గరకు వస్తానన్నాడు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నేనైతే ఇంక ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్తున్నాను కదా, బావ అయితే ఇంక అటు నుంచి వచ్చి ఇంకా చూయించి పంపిస్తా రాజీ రా తొందరగా బయలుదేరి రండి అని చెప్పాడు. ఇంకా పిల్లల్ని ఇంకా ఇద్దరిని సాహసం స్కూల్కి పంపించాల్సిన మాట, ఇంకా బావ కూడా చూస్తాడులే, ఇంకా అటు నుంచి అటు మామయ్య కూడా చూసినట్టుండిద్ది అని చెప్పేసి సాహస్ బాబుని అయితే ఇంకా స్కూల్కి పంపించకుండా ఇంక ఈ ఒక్కరోజే కదా అని చెప్పేసి స్కూల్ మానిపించేసి ఇంకా సుహాసిని సాహస్ బాబుని కూడా రెడీ చేశాను. ఇంకా బావ దగ్గరికి వెళ్ళి ఇంకా కాసేపు అలా ఉండి ఇంకా చూయించుకొని ఇంటికి రావాలి. సరేనా, పదండి ఇంకా త్వర త్వరగా అయితే బయలుదేరి అయితే ఇంకెళ్దాము. ఇంకా మా నాన్నే రావాల్సింది నాతో పాటు వినకుండా అయితే మన చేలో కోత కోపియాలన్నారు కదా, మా నాన్న అయితే ఇంకా ఆ పని మీద అయితే తిరుగుతూ ఉన్నాడు. ఇంకా తమ్ముడికైతే ఇంకా కోత కోపియడం తెలియదు కదండి, ఇంకా అందుకని చెప్పేసి మా నాన్న నుంచేసి మా తమ్ముడు నేనైతే బయలుదేరి వెళ్తున్నాము. ఇంకా అక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చి ఇంక ఇక్కడ రిపోర్ట్లో ఏంటో అవి తీసుకుని అయితే వెళ్తున్నాను. బయలుదేరి వెళ్దాం పదండి. అక్కడ బావోళ్ళు ఇంకా ఎలాగెలాగుంటారా అని చెప్పేసి మొత్తం చూపిస్తాను పదండి. కదగండి మా ఫ్రెండ్స్ అయితే ఇంకా వాళ్ళ డాడీ కాడికి వెళ్తున్నాయి లేక అదొక హ్యాపీ అనమాట. ఇంకిద్దరిని రెడీ చేశాను, తలస్నానం చేసి ఇంక అదిగో అక్కడ కూర్చుంది. మేము నలుగురు అయితే బయలుదేరి వెళ్తున్నాం కదండి. ఇంకా చుట్టుపక్కల లొకేషన్ చూడండి, మొన్నటిదాకేమో పచ్చంగా చూపించాం కదా, ఇప్పుడేమో ఇంక అన్నీ కోతకు వచ్చేసేలేకే ఇంకా ఎక్కడోళ్ళు అక్కడ కోతలు కోసి వడ్డాలు పెట్టడం, కళ్ళాలు చేయటం, కళ్ళాలు అన్నీ చేసిన తర్వాత ఇంకా వడ్లు ధాన్యం అనేది ఇంకా ఆటోల్లో బస్తాల్లో చేర్చుకోవటం ఇంకా పని అండి ఫుల్. ఇంకా అసలుకి పొలం పనులు సరిపోయినాయి అందరికైతే. కోత కోపించేళ్ళు కోత కోపేయటం, మిషన్లు కోసేళ్ళు మిషన్లు కోయటం. ఇంకా ఆ విధంగా అయితే ఇంక వినకుండా అయితే వచ్చాం కదా. ఇంకా స్కానింగ్కి వెళ్ళాను, స్కానింగ్కి వెళ్ళి స్కానింగ్ తీపించుకున్నాను. మళ్ళీ ఇంకా టెస్టులు చేయాలి, కాసేపు అక్కడ కూర్చోమ్మా అని చెప్పారు. ఇద్దరు పిల్లలకైతే టిఫిన్ పెట్టించాను, ఇంకా ఆకలి తేడుస్తున్నారని. మా తమ్ముడు అయితే అదిగోండి పక్కనే నించున్నాడు. వాడు బో సిగ్గు బిడం అసలుకి, ఆడవాళ్ళ ముందు కూర్చోవాలన్నా కానీ కూర్చోరన్నా కానీ కూర్చోవట్లేదు. కానీ నేను పోయి చూయించుకుంటుంటే పిల్లలు నడిపిస్తూ ఉన్నాడు. ఇంకా అన్ని స్కానింగ్ మొత్తం తీయించుకున్నాను కానీ రిపోర్ట్లు మొత్తం అయితే ఇంకా టెస్టులు మొత్తం బయట రాశారు. ఇంకా బయట టెస్టులు రాపించుకొని ఇంకా చేయించుకున్న తర్వాత ఇంకా వాటి కోసం వెయిటింగ్ అనమాట.
అలా ఒక అరగంట అయితే కూర్చున్నాము. కూర్చొని కూర్చొని ఇంకా మామయ్య వచ్చి సాహసం తీసుకొని వెళ్ళాడు. రండి బయట ఫుడ్ ఏం తింటారు, ఇంకా ఆ ఇంటికాడికి వెళ్దాం రండి పని దగ్గరికి అని చెప్పేసి బావ కూడా ఫోన్ చేశాడు. ఇంకా బావ ఇంక ఇటు రావటం ఎందుకులే, మేమే వస్తాంలే, అక్కడ చూసినట్టు కూడా ఉండిద్ది మేము అని చెప్పేసి మామయ్య చెప్పేసి వెళ్ళలేకే మా తమ్ముడు నేనైతే ఇంకా బావ పని దగ్గర ఉంటారు కదా, ఇంకా అక్కడికైతే వెళ్తున్నామండి. మొత్తం లొకేషన్ చూపిస్తాను చూడండి, అన్ని కొండల వైపు.
ఓకేనండి, ఇంకా రాజకుమారి అలానే ఇంకా మా బామ్మర్ది అలానే పిల్లలు ఇంకా ముగ్గురు అయితే పెద్ద సర్ప్రైజ్ అయితే ఇచ్చారన్నమాట. ఇప్పుడు టైం చేసి ఇంకా 2 గంటలు అవుతా ఉంది.
అరగాకండి.
అమ్మా ఓమ్మా ఫోన్ చేస్తున్నాను నేను లేకుండా. మమ్మీ ఇంకా ఎందుకు వచ్చారో దేనికో రాజకుమార్ మొత్తం మేము పూర్తిగా వివరంగా చెప్పే ఉండిద్ది. ఇంకా ఫుల్ ఆకలితో వచ్చారు పిల్లలు, అందుకని చెప్పేసి దమ్ బిర్యానీ తీసుకొచ్చాను అనమాట. అమ్మా అమ్మా చెప్పు. ఇంకా పిల్లలు నాన్న తండ్రి చూడగానే అదొక ఆనందం నాకు కూడా. ఇంకా పిల్లల్ని అదే ముఖ్యంగా నా భార్యని నేను ఎదిరిపోయాను. ఓరు జోక్గానండి. ఇంకా బిర్యానీ తీసుకో. ఏం తినలేదా?
టిఫిన్ చేసాం.
టిఫిన్ చేశారా?
అక్కడనే ఛాన్సే పట్టింది హాస్పిటల్ కానీ.
బాయా నీకే. కూర్చో కూర్చో. ఇంక ఇదే మా రూమ్ రాజీ,
ఆహా. బానే
ఇక్కడే ఉండాల్సింది నువ్వు కూడా ఒక నెల ఇది.
వస్తా.
మొత్తం చింపుమా సరిగా. ఇంకా బిర్యానీ రైస్ తీసుకొచ్చానండి. 150 రూపీస్ అంట, 3 పీసెస్ వేసారు.
ఆహా.
ఇంక పిల్లల కన్నా ఇంకో ముక్క ఏమంటే వేసారు.
ఆ. ఆ.
లెగ్ పీస్ ఒకటనా? ఇగో సాసు దా లెగ్ పీస్ ఇదిగో.
సాస్కే లెగ్ పీస్.
సరే కూర్చో, పైకి జరుగు నువ్వు కూడా.
తిందురారా సాయసు దా ఓ ముద్ద తిందురా.
రే రా తిన్నారా. మా అమ్మ కూడా తీసి ప్లేట్లో పెట్టు, వాళ్ళ తర్వాత తింటారు. పీస్ కూడా తీ, మొక్క కూడా ఒకటి పెట్టు, పక్కన పెట్టు. ఏందన్నా ఓరు కూర్చోండి కూర్చోండి, ఇంక తినండి. ఇదిగో ఇంక రండి.
భాష.
ఇదిగో సాసు, నువ్వు తింటావా అమ్మాయికా? తింటావా? తిను మరి. ఇదిగో సువాస, నీకు మొక్క ఇదిగో, మొక్క ఇదిగో. బాగుంది బాగుంది, పట్టుకోమా. బాయ్ కావాలా?
నాకు ఎప్పుడు బాయేగా.
ఈ కూర
అందరు ఎక్కినట్టు పనికి.
అందరూ ఎక్కారుగా. ఇంక మీరు వస్తున్నారుగా, ఇంకా వస్తా వస్తా ఇంకా కాయలన్నా ఇది తీసుకొద్దాం అనుకున్నా. ఫోన్పే చేస్తాలే, పోత పోత కాయలు తీసుకుని పో, నీకేం కావాలో, సరేనా?
సరే సరే.
ఒక్కాయ కాకరాలు తినరా.
మళ్ళీ వారానికి రమ్మన్నారు.
ఏమన్నారు ఎంతకి?
ఏ అంతా బాగానే ఉంది మళ్ళీ. సరేనండి, బాగా బిర్యానీ తీసుకొస్తే తిని బయలుదేరుతున్నాను అనమాట.
ఉడుమా
నువ్వే ఆడ పెట్టిన బిర్యానీ పెట్టిన తినిపో.
దా తింటాను, ఆమె తింటాను, తిందా తిన్నాగా
చిన్నత్తలేడ వేరే.
మార్కెట్కి పోయారు అనుకుంటా.
ఆహా సరే, మేము బాగుంది. మా రిపోర్ట్లు కూడా వచ్చామంటే రాపించుకోవాలి.
ఇంటికి వెళ్తారా?
ఇంకింటికి వెళ్తాం. బాగా సెంటర్ దాకా వస్తాడంట. బాయ్ చెప్పిన ఆయనకి.
ఏయ్ జుట్టు పీక్కుంటుంది.
ముద్దు పెట్టు. అవ్వా సరే, మేము పోయేస్తున్నా, జాగ్రత్త మీరేడా.
బాయ్.
ఇంకా మాయ వీళ్ళందరూ పనికి వెళ్ళారండి, మేము కూడా వెళ్తున్నాం. రావా? ఏయ్ రావా? సాహస్ రాడంట. సరే.
ఏంది వద్దులే, ఎందుకు వద్దు.
సాహస్ గడంట. వద్దులే, బడి పడైపోయింది సాహస్ గడది.
సరే బయలుదేరి ఎక్కు మరి, డాక్టర్ పోతారు మళ్ళీ.
సరే బావా, రాయేసట వస్తుండగా. సరే మరి.
జాగ్రత్త చూపించుకొని కాయలు అవి తీసుకొని వెళ్ళిపో మరి ఇంటికి.
సరే బావా.
నేను ఒక వారంలో వస్తాను.
సరే.
ఏం జాగ్రత్త చూసుకొని ఏం భయపడకుండా తింటా ఉంది, జాగ్రత్త చూసుకో ఉండాలి. జాగ్రత్త చూసుకో ఉండాలి. కొండ పైకి వెళ్ళింది
పైకా
చూడండి,
కావాలి కదా మీరు ఏద్దామైనా కానీ.
మాకు ఇదే దారి సాయంత్రం
సరేనండి బావా, నేనైతే ఇంకో బండి మీద వస్తున్నాం. మా తమ్ముడైతే ఇంక వెనకాల వస్తూ ఉన్నాడు. బావ అయితే ఇంకా అవి చెబుతా ఉన్నాడు. ఇంకా ఈ కొండల వైపు రోడ్డు ఉంది రాజీ, అదే కాక ఈ మట్టి రోడ్డు కాక మాకు నేరుగా అపార్ట్మెంట్లో పోవటానికి ఇంకా కొత్తగా రోడ్డు కూడా పోస్తూ ఉన్నారు. మా సార్లు అయితే దగ్గరుండి అన్నీ చూపిస్తూ ఉన్నారు.
ఇంకా కొత్త రోడ్డు పోస్తే ఇంకా ఆ వైపు నుంచి రావాలి రాజీ, ఇంక ఇదంతా చాలా ప్రశాంతంగా ఉండిద్ది అని చెబుతా ఉన్నాడు. ఇంకా ఎప్పటికైనా కానీ ఇంక డెలివరీ అయినా 3 నెలలకు కానీ ఇంకా 5 నెలలకు కానీ ఇంకా అక్కడికే నువ్వు కూడా వచ్చేది, నువ్వు వస్తే మాత్రం నేను అంతా బాగా చేస్తాను అని చెబుతా ఉన్నాడు. ఈ రోడ్డు అయితే మొత్తం ఇంకా అపార్ట్మెంట్లు కాడకు పోయిద్ది అనమాట, గొంతుల్లో లేకుండా. ఇంక మొత్తం లొకేషన్ అయితే చూస్తుంటే అసలుకి ఉందండి, అసలుకి న్యాచురల్గా కొండ అయితే దగ్గర కల్లా కనిపిస్తూ ఉంది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా సెంటర్లో అయితే బావ నాకు ఏమేమి కొనిపించేసి వెళ్ళాడా అని చెప్పేసి ఇంక బావ నెక్స్ట్ వీడియోలో పెడతాడు, దాంట్లో చూడండి. ఇంటికైతే వచ్చి నేను ఫ్రెష్ అప్ అయ్యాను, చాలా టైర్డ్ అయిపోయానండి గొంతుల్లో అటు ఇటు బండి మీద. ఇంకా ఆటోలోనే వెళ్దామంటే ఇంకా ఆటోలు ఎక్కడా దొరకలేదు, అందుకని చెప్పేసి ఇంక బండి మీద వెళ్ళాల్సి వచ్చిందనమాట. చాలా జాగ్రత్తగా.
ఇంతకీ నాకు ఆ హాస్పిటల్లో ఏం చెప్పారని చెప్పి ఇంకా చెప్పలేదు కదండి, నెక్స్ట్ వీడియోలో చదువుతాను, చూద్దాం. మరి వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.